హాయ్ అండి, పల్లీ చిక్కీ తయారు చేసుకోవడం చాలా ఈజీ అండి. వంట రాని వారు కూడా ఈజీగానే చేసేస్తారు. అంత సింపుల్ అండ్ హెల్తీ రెసిపీ అండి ఇది. ఎప్పుడు బయట కొనే స్నాక్స్ అయినా ఇలా అప్పుడప్పుడు హెల్తీ స్నాక్స్ ఇంట్లోనే తయారు చేసుకుని తినడం వల్ల మన ఒంటికి కూడా చాలా మంచిది. పీనట్ చిక్కీ తినడం వల్ల మనకు కలిగే లాభాల గురించి అందరికీ తెలుసు. అలాంటి చిక్కీని ఇలా సింపుల్గా ఇంట్లోనే తయారు చేసుకుందాం. దానికి కావాల్సినవి పల్లీలు ఒక కప్పు, అదే కప్పుతో ముప్పావు కప్పు బెల్లం తీసుకోవాలి, పావు కప్పు నీళ్లు. ముందుగా ఒక కప్పు పల్లీలను లో ఫ్లేమ్లో నెమ్మదిగా వేయించుకోవాలి. కొంచెం టైం పడుతుందండి. లో ఫ్లేమ్లో మెల్లగా వేయించుకుంటేనే పల్లీలు అనేవి లోపల నుంచి బాగా క్రిస్పీగా వేగుతాయి. హై ఫ్లేమ్లో పెట్టి వేపితే త్వరగా వేగుతాయి, కానీ గింజ లోపల పచ్చిగా ఉంటుంది. ఇలా వేపిన పల్లీలు చల్లబడిన తర్వాత పొట్టు తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు పల్లీలకి ముప్పావు కప్పు బెల్లం తీసుకుని పావు కప్పు నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టాలి. బెల్లం కరిగి పాకం వచ్చేంత వరకు బెల్లాన్ని ఉడకనివ్వాలి. పాకం తయారైందో లేదో తెలుసుకోవడానికి ఒక చిన్న గిన్నెలో నీళ్లు తీసుకుని కొద్దిగా పాకాన్ని నీటిలో వేయాలి. ఇప్పుడు ఉండ చుట్టుకుంటుందో లేదో ఒకసారి చూద్దాం. చూడండి, చేతుల వెంబడి జారిపోతుంది కాబట్టి ఇంకాసేపు ఉడకనివ్వాలి. కొద్దిసేపు ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి చూద్దాం. ఇప్పుడు చూడండి, ఉండ కింద తయారైంది కాబట్టి పాకం ఉండ కట్టాలి. ఇలాగా పాకం రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పొట్టు తీసిన పల్లీలను పాకంలో వేసి కలపాలి. నూనె లేదా నెయ్యి రాసిన ప్లేట్లో అచ్చు వేసుకోవాలి. నేను ఇక్కడ బటర్ పేపర్ మీద వేసాను. మీరు అచ్చు ప్లేట్లో వేయాలనుకుంటే ప్లేట్కి నూనె లేదా నెయ్యి రాసుకుని వేసుకోవచ్చు. గరిటతో కానీ లేదా చపాతీ కర్రతో కానీ సమానంగా అలా పలుచగా అద్దుకోవాలి. ఇప్పుడు కొంచెం వేడి తగ్గిన తర్వాత చాక్తో పై పైన కట్ చేసుకోవాలి. పూర్తిగా చల్లబడిన తర్వాత ముక్కలు చేసి గాలి తగలని డబ్బాలో స్టోర్ చేసుకుంటే వారం రోజుల పైనే నిల్వ ఉంటాయి. మీకు కూడా పల్లీ చిక్కీ అంటే ఇష్టమా? అయితే కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.